టాలీవుడ్ నటి anasuya గురించి ప్రత్యేకంగా చెప్పవలసిన పని లేదు. యాంకర్గా కెరీర్ మొదలుపెట్టి తెలుగులో స్టార్ నటిగా ఎదిగింది. ప్రస్తుతం ఆమె పుష్ప టూ the rule చిత్రంలో ప్రేక్షకుల ముందుకు రానున్నారు. సుకుమార్, అల్లు అర్జున్ కాంబోలో వస్తున్న ఈ చిత్రం ఈ ఏడాది చివరిలో థియేటర్లో సందడి చేయనుంది. అయితే సినిమాలతో ఎప్పుడు బిజీగా ఉండే ముద్దగుమ్మ సోషల్ మీడియాలోనూ యాక్టివ్ గా ఉంటుంది. ఎప్పటికప్పుడు అభిమానులతో టచ్ లోనే ఉంటుంది. తాజాగా anasuya ఓ టీవీ షోలో anasuya ప్రదర్శనకు సంబంధించిన ఓ వీడియోను నెటిజన్ ట్విట్టర్లో పోస్ట్ చేశారు. ఇది చూసిన మరో ఆ వీడియోపై ట్రోలింగ్ చేశాడు. దీనిపై anasuya రియాక్ట్ అయింది. ఇకపై దేనికి స్పందించకూడదని నిర్ణయించుకున్నానని ఆమె తెలిపారు. కానీ మహానటికి నివాళులర్పించిన తన వీడియోను అవమానించడం సరికాదని ఆగ్రహం వ్యక్తం చేశారు. anasuya ట్వీట్ లో రాస్తూ, నేను దేనికి స్పందించకూడదని నిర్ణయించుకున్నా. కానీ నాలుగేళ్ల క్రితం ఒక ఛానల్లో జరిగిన ఒక పండుగ కార్యక్రమంలో మహానటి సావిత్రమ్మకు నివాళులర్పించా. నా ప్రదర్శన పట్ల నాకు గౌరవంగా భావిస్తున్నా. కానీ మీరు అలా అవమానకరమైన రీతిలో ట్రోల్ చేయడం మంచిది కాదు. ఏదైనా నా గురించి గౌరవప్రదమైన విమర్శలు చేస్తే స్వీకరించడానికి సిద్ధంగా ఉన్నా. కానీ ఇది మహానటి సావిత్రమ్మకు నివాళులనుద్దేశించి ఇలా చేయడం అగౌరవంగా అనిపిస్తుంది. దయచేసి ఈవెంట్లో నా పూర్తి ప్రదర్శనను చూసి ఆపై జడ్జి చేయమని సూచిస్తున్నా. కావాలంటే ఈ ప్రోగ్రామ్ జీ ఫైవ్ లో అందుబాటులో ఉంటుంది. ఇక్కడ నా నటన మీకు నచ్చవచ్చు లేదా నచ్చకపోవచ్చు. కనీసం లెజెండ్ అయిన సావిత్రమ్మ కోసమైనా ఇలాంటి ట్రోల్స్ చేయకండి. ఎప్పటిలాగే నాపై విమర్శలు చేయాలనుకుంటే చేసుకోండి అంటూ అతనికి చురకలు అంటించింది. ప్రస్తుతం ఈ ట్వీట్ సోషల్ మీడియాలో వైరల్ గా మారింది.